కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు వడ్లకు బోనస్ ఇస్తామన్నారు, సన్నబడ్లకు దొడ్డళ్ళకు అనలే. ఎవరైనా అని గవర్నమెంట్కి అమ్మేది దొడ్డట్లు ఎక్కువ అమ్ముతారు కానీ సన్నబడ్లు కాదు. దయచేసి ఇట్లాంటి మాటలు మార్చొద్దు, రైతులను ఇట్లా ముంచొద్దు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీని మాత్రమే అడుగుతున్నాం, దాన్ని అమలు చేయమని అడుగుతున్నాం. సన్నబడ్లకు అనకుండా దొడ్డడ్లకు సన్నబడ్లకు అన్ని రకాల వడ్లకు 500 బోనస్ ఈ పంట నుంచే అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
రైతులకు ఏదో మేలు చేస్తామన్న ఉద్దేశం అసలే లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి. అది ఎప్పుడు చూడు ఎలక్షన్ల టైంలోనే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలో 500 బోనస్ అనేది ఒకటి. ఆ బోనస్ అనేది సన్నపడ్లక దొడ్డడ్లక అనియలే. రైతులు పండించే ధాన్యానికి దేనికైనా వడ్లకు ఖచ్చితంగా 500 ఇస్తామని అన్నారు. ప్రస్తుతానికి ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి వాళ్ళు మాట మార్చుతుర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే మాట మార్చే ధోరణి, ప్రజలను మోసం చేసే ధోరణి వాళ్ళది. కాంగ్రెస్ కు వాళ్ళను గెలిపించి రైతులు అనే వాళ్ళు మోసపోయారు. రైతు రుణమాఫీ అన్నారు, అది కూడా చేయలేరు, వాళ్ళతోటి కాదు, అది సాధ్యం కాని పని. వాళ్ళకి ఏంటిదంటే జస్ట్ ఎలక్షన్ వచ్చిందా ఒక మాట మాట్లాడాలి, రైతుల నుంచి ఓట్లు పడాలి కాబట్టి ఇలాంటి వాళ్ళు చేస్తుర్రు. మేము దీనిపైన ధర్నాలు అవి ఇవి చేయాలనుకుంటున్నాం.
యథావిధిగా ఇంతకుముందు ఎలక్షన్ ముందు ఏ మాట ఉందో అదే మాట విధానంగా మాకు ఇవ్వగలరని మేము కోరుతున్నాం.
ఈ అడ్లకు ఆ అడ్లకు అని మక్కలకు కూడా ఇస్తామని అన్నారు. ప్రతి పంటకు, మక్కలకు, కందులకు, వరికి, మొత్తం వరికి అన్నిటికి ఇస్తామని చెప్పారు. రైతులను మోసపుచ్చి మొదలు ఒక మాట మాట్లాడి సరైన పద్ధతి కాదు.
ఇదే చలిగల్లో లాస్ట్ ఎండాకాలంలో 45,000 క్వింటాలు దొడ్డు వడ్లు జోకుడైంది. ఇప్పుడు చూస్తే ప్రస్తుతంకు ఇవాళ వరకు ఓన్లీ 21,000 క్వింటాలు మాత్రమే ఇవాళ వరకు జోకుడైంది. అంటే రైతు పైన, రైతుకు ఈ గవర్నమెంట్ పైన వాస్తవానికి నమ్మకం లేకుండా ఉన్నప్పటికీ అయినా కానీ ఈ దొడ్డు వడ్డు వండించిన తర్వాత లాస్ట్ పంటకు ఎగబెట్టిరు. ఇప్పుడు పంటకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి రైతు పక్షాన మేము అందరం కోరుతున్నాం.
500 బోనస్ కట్టి తీరాల ఎట్టి పరిస్థితులలో మిమ్మల్ని వేటాడతాం. 500 రూపాయల బోనస్ ఇస్తామని మీరు చెప్పినారు, అన్ని పంటలకు ఇస్తామన్నారు, లిస్టు ప్రకటించినారు, మేనిఫెస్టో ఉంది. ఖచ్చితంగా ప్రతి పంటకు మీరు బోనస్ ఇవ్వాల్సిందే. బోనస్ ఇచ్చేదాకా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు.